గన్నవరంలో ప్రముఖ న్యాయవాది కలపాల వెంకటరమణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తన పుట్టినరోజు నాడు పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి అని ఆలోచనలతో అనాథ పిల్లల ఆశ్రమాలకు, పేద విద్యార్థులకు నిత్యావసర వస్తువులు, దుస్తులు, పుస్తకాలు, బస్ పా- పాస్ల పంపిణీ కలపారు. పేద విద్యార్థులు చదువుకోవడానికి, పేద ప్రజలకు సహాయం చేయడంలో ఉన్న ఆనందమే వేరంటున్న కలపాల వెంకటరమణ. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ అధ్యక్షులు పోట్లూరు బసవరావు, గన్నవరం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జాస్తి వెంకటేశ్వరరావు, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పిచ్చి చేయి చేయి.
పైకి లేపండి అది అట్లా. ఆ, రైట్, బాగుంది. ఆ ప్రేమలో అందరూ ఉన్నారు అది.
బావగారు, మీరు కొద్దిగా వెళ్ళాలి.
నేను
స్ప్రెడ్ అవ్వాలి.
మనం అవసరం.
వెనక్కి రండి, ఫోన్ వెనక్కి రండి, ఫోన్ వెనక్కి రండి ప్లీజ్.
వెనకంటే వెనకంటే.
బావగారు ఉంటే చాలు, ఎవరు అవసరం.